గుంటూరు గోరంట్లలో వేంచేసిఉన్న శ్రీ లక్ష్మీ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనం చేసుకున్న నేపథ్యంలో స్వామివారికి తొమ్మిది కోట్ల విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలని ఈవో వెంకటేశ్వరరావుకు అందజేశారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు, జనసేన పార్టీ నాయకులు బోనపోయిన శ్రీనివాస్ యాదవ్, గాద వెంకటేశ్వరరావు, నల్లపాడు సీఐ వంశీధర్, ఆలయ కమిటీ సభ్యుల సమక్షంలో ఆలయ పూర్వపు అధ్యక్షులు ఎర్రంశెట్టి వేణుగోపాల్ అందజేశారు. ఇరవై రెండు సంవత్సరాల క్రితం స్వామివారి దేవాలయాన్ని ప్రతిష్ఠించారని తెలిపారు. అప్పటి నుంచి నేటి వరకు విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడారు. కొంతమంది పనిగట్టుకుని కావాలని వేణుగోపాల్ పైన అబండాలు వేయటం వలన దేవాదాయ శాఖ ఆలయాన్ని స్వాధీనం చేసుకోవటం జరిగిందని తెలిపారు. వేణుగోపాల్ హయాంలో భక్తులు ఇచ్చిన కానుకలతో ఆభరణాలు స్వామివారికి చేయించారని అన్నారు. ఆభరణాలని లాకర్లో భద్రపరిచి నేడు లాకర్లో ఉన్న ఆభరణాలని తీసి అందరి సమక్షంలో ఇవ్వటం జరిగిందని తెలియజేశారు. గోరంట్ల గ్రామంలో సుమారుగా తొమ్మిది దేవాలయాలను నిర్మించిన వేణుగోపాల్ సేవలు ఇంకా కొనసాగాలని కోరారు.
మీరు జరగండి అయితే కొద్దిగా.
తీసుకొచ్చి పెడతారు. మేము అట్లా కాదు, చాలా పెట్టండి, మీ అన్ని ఉంటాయి.
గోరంట్ల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సర్వ దేవస్థానం.
పట్టుకు చూపించు, చూపిరా వెనుగారు.
ముత్యాల గొలుసు నాలుగు పట్టుకున్నాము. పాము ఇంకోటి లోపల పెడతా, ఇంకోటి ఇక్కడ ఇస్తారు. నువ్వు తీసుకో, నువ్వు ఇవ్వు స్వామి. చేతిలో హారం, స్వామి హారం, పాదాలు అవి కూడా తీసుకో. రెండు వరదహస్తం ఒకటి, కిరీటం ఒకటి.
చూపిండి సార్, చూపి.
వేరు గారు ఈవో గారు డబ్బులు కళ్యాణ పాపలో చూస్తాం. వేస్తారా? ఓకే.
కొద్దిగా అది పడాలి, కిరీటం పడాలా.
అన్న ఒకసారి చూడన్నా.
గోరంట్ల వెంకటేశ్వర స్వామి పద్మావతి ఆలయానికి సంబంధించి ఐదు కోట్ల ఐదు కోట్ల విలువ చేసేటటువంటి బంగారు ఆభరణాలు అంతవరకు దేవుని సన్నిధిలో సేవ చేస్తూ గుడిని అభివృద్ధి చేసే విషయంలో, ఇక్కడ భక్తుల మనోభావాల్ని పెరుగునే విషయాల్లో విశేషంగా కృషి చేసినటువంటి వేణుగోపాల్ మీద అపవాదాలు రావడం, ఆయన మీద కంప్లైంట్ చేయడం కూడా జరిగింది.
అయితే దీని వెనక కొన్ని కుట్రలు పనిచేసినప్పటికీ వేణుగారు చాలా విశాలమైనటువంటి భావంతో ఆ ఆభరణాలు ఎక్కడికి వెళ్ళలేదు. ఎందుకంటే ఈ ఆభరణాలు ఒక పద్ధతిలో హ్యాండ్ ఓవర్ చేయడం అనేటువంటి జరగాలి, లేదంటే ఈ ఈవోలు వస్తుంటారు పోతుంటారు, లేదా ఈ దేవాలయం ప్రైవేట్కి వస్తుందా ఎండోమెంట్కి వస్తుందా ఇంకా తేలాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ పెండింగ్ లో ఉండగా ఆ ఆభరణాలు సురక్షితంగా లాకర్లో పెట్టడం జరిగింది. పది మంది సమక్షంలో ఆ ఆభరణాలు ఇవ్వడానికి నేను ఎప్పుడు సిద్ధమని ఆయన నాకు చెప్తే, నేను ఇక్కడ కాదు చెప్పాల్సింది పోలీస్ స్టేషన్ లో చెప్పి ఎక్కడైతే కంప్లైంట్ ఉందో అక్కడ అని చెప్పడం జరిగింది. పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాంగ్మూలం కూడా ఇచ్చారు. సిఐ గారు కూడా దాన్ని అంగీకరించారు. అయితే మళ్ళా అంత జరిగిన ఒక వారం రోజుల్లో ఇస్తామని చెప్పినప్పటికీ కూడా మళ్ళా కొన్ని కంప్లైంట్స్ ఉన్నతాధికారులకు వెళ్ళడం అనేది జరిగింది.
గోరంట్లో పుట్టి పెరిగిన వాడిగా, ఈ గుళ్ళ సంగతి తెలిసిన వాడిగా, వేణు మీద వేణు గారి మీద వచ్చిన అపవాదుని తొలగించుకోవడం కోసం రోజున బంగారాన్ని ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా గుడుల విషయంలో నాకు తెలిసి గోరంట్లో వేణు గారు చేసినంత ఎవరు గుడికి సంబంధించిన వ్యవహారాలు మంచి వ్యవహారం చేయలేదు. ఎవరు కూడా అపోహలు కలగద్దు. దీని గురించి ఒక వివాదం పెంచకుండా ప్రభుత్వ వారిచే ఈ గుడి జాగ్రత్తగా నడుపుకునే విధంగా, అవసరమైతే మళ్ళీ గుంటూరు ప్రజల చేతిలో తెచ్చుకునే విధంగా కూడా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
అంతే. ఎలక్షన్ ముందు వైసీపీ ఉన్నప్పుడు చిన్న గుడి హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఆ తర్వాత మళ్ళీ నేను కోర్టుకు వెళ్ళి మళ్ళీ నేను సుబ్బలక్ష వాళ్ళ పేరుతో ఆర్డర్ ఇచ్చుకొచ్చాను. ఆ తర్వాత సుబ్బలక్ష చనిపోయిన తర్వాత మళ్ళీ ఎండోమెంట్ వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. ఎండోమెంట్ వాళ్ళు మళ్ళీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు గుళ్ళో బంగారం మొత్తం కూడా నేను తీసి బ్యాంక్ లాకర్లో పెట్టాను. లాకర్లో పెట్టిన తర్వాత అప్పటి నుంచి వీళ్ళు కొంతమంది వచ్చి బంగారం హ్యాండ్ ఓవర్ చేయమంటే నేను ఎండోమెంట్ వాళ్ళకి సింగిల్ గా తీయను, మా ఎమ్మెల్యే తరపున అధికారులు ఉంటేనే ఇస్తాను లేకపోతే ఇవ్వనని చెప్పేసి బ్యాంకు లాకర్లో పెట్టడం జరిగింది. ఈ రోజు అందరూ కూడా ఎమ్మెల్యే గారు, మన పోలీస్ డిపార్ట్మెంట్ కొంతమంది వీళ్ళందరూ కూడా వచ్చారు. వాళ్ళ సమస్యలో ఈ బంగారం మొత్తం కూడా ఇవ్వటం జరిగింది. ఎండోమెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాం. అయితే ఏంటంటే మేము మేము కష్టపడి చాలా ఇబ్బంది పడి ఆ గుడిని కట్టాం. మేము కడితే ఎండోమెంట్ వాళ్ళకి సంబంధం లేని విషయంలో చిన్న చిన్న గుడి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇవాళ పూలేసేవాడు కూడా ఇది కూడా చాలా ఉంది. ఈ రోజు మొత్తం అందరికి కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంది.
టోటల్ మొత్తం సుమారు ఎంత వాల్యూ?
గట్టిగా నాకు తెలిసి ఒక ఏడు కోట్లు బంగారం
ఎవరు చేయించారు?
మేమే మేము కొంత చేసాం. భక్తులు ఉండి డబ్బులు ఇవన్నీ కొంచెం వేసి భక్తులే ఎక్కువ వసూలు చేసుకునేవాళ్ళు. భక్తులే తీసుకున్నారు.
వెండి ఆభరణాలు.
ఆ వెండి మళ్ళీ సపరేట్ అది వెండి వచ్చేలకి అది నాకు తెలిసి ఒక రెండు కోట్ల రూపాయలు రెండు కోట్లు మొత్తం అవి మొత్తం కలిపి తొమ్మిది వేల తొమ్మిది వేల తొమ్మిది కోట్ల రూపాయలు ఈరోజు హ్యాండ్ ఓవర్ చేస్తుంది.